నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కొబ్బరి pachadi. కొబ్బరి పచ్చడే కొద్దిపాటి నువ్వులతో చాలా సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. కొబ్బరి pachadi ఎక్కువగా వేస్తే టమాటా వేస్తాము, లేదా పల్లీలు కొంచెం వేస్తాం కదా, కానీ ఈ విధంగా నువ్వులతో ట్రై చేయండి, తింటుంటే టేస్ట్గానే ఉంటుంది. అంతేకాదు మంచి కాల్షియం కూడా అందుతుంది. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. కొబ్బరి వేయించే పని కూడా లేదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి బయట ఉంటే మాత్రం ఒక్క రోజు వరకే ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ కొబ్బరి pachadi కోసమండి. కొబ్బరి pachadi రైస్లో కలుపుకునేటప్పుడు పొడి పొడిగా అవుతుంది అనుకుంటే ఇలా నువ్వులు వేసి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఒక కప్ వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ లేయర్ అంతా కూడా నేను పీలర్తో తీసేసుకున్నాను. ఇందులోకి రెండు మూడు రెమ్మల చింతపండునైతే నానబెట్టుకున్నానండి. అలాగే నువ్వులు రెండు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. జీలకర్ర, అలాగే తాలింపు గింజలు, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే పచ్చిమిర్చి అయితే ఏడెనిమిది వరకు తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ముందుగా నువ్వులు వేయించుకుంటున్నాను, ఆయిల్ లేకుండా. పాన్ హీట్ అయిన వెంటనే నువ్వులు వేసి కొంచెం చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత చక్కగా కలర్ మారుతున్నప్పుడే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. చూడండి, లైట్గా కలర్ మారేటప్పుడే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు వేయించుకోవడానికి ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగే వరకు ఇలాగే ఉంచి కలుపుకుంటూ ఉండండి. పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క వేసుకున్నా కూడా బాగుంటుందండి ఇందులోకి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి, తెల్లగా అయ్యే వరకు ఇలాగే ఉంచాలి. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేస్తున్నాను. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి తాలింపు పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇదే పాన్లోనే ఆయిల్ తీసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పచ్చడికి ఆయిల్ అయితే పడుతుంది. కొంచెం తాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. దీంతో పాటుగా కొద్దిగా ఇంగువ కూడా. ఇంగువ అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. అలాగే రెండు మూడు రెమ్మలు కరివేపాకు. పప్పులన్నీ కలర్ మారేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి తాలింపు వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది. చూడండి, పప్పులన్నీ కలర్ మారిపోతుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తాలింపు ఆరే లోపల నేను వేయించుకున్నవన్నీ మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు మొత్తం వేసుకుంటున్నాను. ఎక్కువగా పల్లీలతో వేస్తారు కదా కొబ్బరి chutney, అలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇందులోనే కొంచెం సాల్ట్, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, దీంతో పాటుగా కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసి మిక్సీ వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం కూడా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండును వేస్తున్నాను. ముందు వాటర్ రాకుండా పచ్చి కొబ్బరి ముక్కలు ముందుగా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే కొంచెం వాటర్ అయితే చింతపండులో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మూత తీస్తున్నాను చూడండి. కొంచెం ఇలా ఉంటే రైస్లోకి కలుపుకోవడానికి అవ్వదు కాబట్టి ఈ చింతపండులో ఉన్న నీళ్ళని ఇందులోకి వేస్తున్నాను. నేను ఎక్కువ నీళ్లు వేసి నానబెట్టలేదు కాబట్టి ఈ కొద్దిగా వాటర్ సరిపోతుంది. సాల్ట్ కూడా ఇందాకే వేసాను నువ్వులతో పాటు, ఇంకా సాల్ట్ కూడా సరిపోతుంది. మూత తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ముద్దగా చక్కగా వచ్చింది. అలాగే మనకి పలుకు పలుకుగా కూడా తెలుస్తుంది. ఇదంతా తాలింపులోకి వేసేస్తున్నాను. చూసారు కదా, కొబ్బరి pachadi రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నువ్వులతో మీకు ఆ ఫ్లేవర్ అయితే చక్కగా తెలుస్తుంది కూడా. అంతేకాదు ఇది మనకి టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. దోశ అలాగే పెసరట్టు వీటిలోకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇడ్లీ కాంబినేషన్, పునుగు కాంబినేషన్తో కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం జారుగా చేసుకుంటే చాలు, సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి.
అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.